నమస్తే, నేను మిర్ద్రా. మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి మరియు ఎర్రగొండ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో మండల కేంద్రమైన గోనెగండ్లలోని వివిధ కాలనీలో జరిగే సీసీ రోడ్ల పనులను యూత్ రోల్ మోడల్ బందె నవాజ్ పరిశీలించారు. సీసీ రోడ్లకు సంబంధించి ప్రజా సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే వాటిని పరిష్కరించిన తర్వాతనే సీసీ రోడ్లు వేయాలని కాంట్రాక్టులకు హెచ్చరించారు. ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాలని, ఇంకా ఎక్కడైనా రోడ్లు కావాలంటే మా దృష్టికి తీసుకొని వస్తే ఖచ్చితంగా వాటి పరిష్కారం కోసం చూస్తామని వారు హామీ ఇచ్చారు.
పేరు లక్ష్మణ. ప్రచారంకి వస్తా, అప్పుడు నిలబెట్టినండి. నాకు రోడ్డు వేయాలని చెప్పు, గుర్తు పెట్టుకుంటా, గ్యారంటీ వేస్తా.
డబ్బులు ఉంటేనే లేకుంటే రాడు.
రా, నేను డబ్బులు ఉంటేనే సున్నికి వస్తా, లేకుంటే ఏం నింద వస్తుంది అంటే కొలుసుకుని పోయాడా అన్నట్టు నింద వస్తుంది. నాకు ఏడ నింద లేదు మండలంలో.
మాకు వచ్చే గొప్ప.
वो डायरेक्ट होने से अवसर नहीं करेक्ट।
ओके।
थोड़ा वीडियो भी निकाल, एक एक उनमें रखेंगे।
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.